అద్భుతంగా ఉండబోతోంది. కర్కాటక రాశి వారికి లాభములో గురుడు, దానివల్ల ఎంతవరకు పెండింగ్లో ఉన్నటువంటి అన్ని పనులు పూర్తయిపోతాయి. ఇకపోతే ఈ కర్కాటక రాశి వారికి ఆదాయ వ్యయాలు 14 ఆదాయం ఉంది, వ్యయం 2 ఉంది, రాజ్యపూజ్యం 6, అవమానం 6 ఉంది. కాబట్టి ఆదాయం అత్యధికంగా ఉంది. కాబట్టి ఆదాయం అనుకోగానే మనం ఏమనుకుంటామంటే కేవలం డబ్బేనేమో అనుకుంటాం. సుఖాలు, లాభాలు అన్నీ కూడా ఆదాయంలోకే వస్తాయి. ఇక కష్టాలు, నష్టాలు ఇలాంటివన్నీ కూడా వ్యయంలోకి వస్తాయి. కొంచెం అవన్నీ తక్కువగా ఉన్నాయి, చక్కగా సుఖ పరంపర ఎక్కువగా కనబడుతుంది. ఇక రాజ్యపూజత గౌరవించేవాళ్ళు, తిట్టుకునేవాళ్ళు సమానంగా ఉన్నారు కాబట్టి ఏం పెద్ద పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. వీళ్ళని కర్కాటక రాశి వాళ్ళని మే నెలలో తీసుకెళ్ళి అడవిలో పడేసినా సరే వీళ్ళు బ్రహ్మాండంగా సంపాదించేస్తారు. అలాగే రాజ్యస్థితిగతుడైనటువంటి రవి ఉచ్చస్థితిలో ఉండడం వలన వీళ్ళకి ప్రభుత్వంలో ఇంతవరకు పెండింగ్లో ఉన్నటువంటి అన్ని పనులు కూడా పూర్తయిపోతాయి. ప్రభుత్వంలో చక్కగా మీకు బిల్స్ పెట్టుకున్న వాళ్ళు ఉంటారు, కాంట్రాక్ట్లు అన్నీ పూర్తి చేసి పాపం ఆ బిల్స్ ఇంకా శాంక్షన్ అవ్వని వాళ్ళు ఉంటారు. ఏది irrigation department, state government, railways ఇలాంటివి వాళ్ళందరికీ కూడా బిల్లు వచ్చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక వృత్తి ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి ప్రభుత్వ ఉద్యోగస్తులకి, ప్రైవేట్ ఉద్యోగస్తులకి ఇద్దరికి కూడా చాలా బాగుంది. అయితే మనకి ఈ కర్కాటక రాశి వారికి ఎప్పుడు మనకి 14 మే తర్వాత రవి లాభస్థితిగతుడవుతున్నాడు. విశేషమైనటువంటి లాభాలు కలగడానికి అవకాశాలు ఉన్నాయి. ఇంతకీ పాపం ఈ కర్కాటక రాశి వారి యొక్క ప్రయాణం ఎలా ఉందంటే గూడ్స్ బండిలాగా ఉంది. ఈ యొక్క అష్టమ శని వల్ల ఏ పని పట్టుకుంటే ఆ పని భస్మం అన్నట్టుంది. ఇప్పుడు కొంచెం రాహుబలం పెరిగింది, భాగ్యంలో ఉన్నటువంటి రాహువు, గురుబలం పెరిగింది, దానికి తోడు రవి బలం ఈ మే నెలలో విశేషించి 14వ తారీఖు నుంచి పెరుగుతుంది. కాబట్టి వీళ్ళకి కర్కాటక రాశి వాళ్ళకి ఏం పర్వాలేదు. ఇక వ్యాపారాల దగ్గరకు వద్దాం. వ్యాపారాల్లో ఏమవుతుంది, ఎలక్ట్రానిక్స్ వ్యాపారము, తర్వాత సాఫ్ట్వేర్ కొత్త బిజినెస్లు చేస్తున్న వాళ్ళు, ఆల్రెడీ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కొత్త కొత్త ప్రాజెక్ట్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. ఇక ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు వీళ్ళు మొదలు పెట్టకూడదు. ఆటోమొబైల్ షాపులు స్టార్ట్ చేయడం, ఇనుము ఈ ఇవి ఉంటాయి కదా, ఇవి ఐరన్ అండ్ స్టీల్ ఇండస్ట్రీస్, దాంట్లో ఎవరైతే కర్కాటక రాశి ఎంప్లాయీస్ ఉంటారో అటువంటి వాళ్ళు కూడా బ్రహ్మాండంగా వాళ్ళ అన్నీ కూడా సెటిల్మెంట్లు అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ అంటే ఇప్పుడు ఐరన్ సంబంధించినటువంటి పనుల్లో జాప్యం, కానీ కొంచెం స్లో రేట్ అయినా మొత్తం మీద పూర్తి మాత్రం చేస్తారు. ఇకపోతే విక్రమస్థానంలో ఉన్నటువంటి శని ప్రభావం, కేతు ప్రభావం వలన వీళ్ళకి చక్కగా విదేశాలకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఫస్ట్ క్లాస్గా ఉంటారు. విద్యార్థులు ఉన్నారు కదా, ఆ విద్యార్థులకు గురుబలం బాగుంది వీళ్ళకి, కాబట్టి చదువు బాగా వస్తుంది, జ్ఞానం బాగా పెంచుకుంటారు, డిస్ట్రాక్షన్స్కి లోను కాకుండా ఎక్కువ కష్టపడి పనిచేయడం ఇవన్నీ కూడా నేర్చుకుంటారు. అలాగే మనకి ఈ యొక్క కేతు గ్రహ ప్రభావం వలన విదేశాలకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో కూడా చాలా చక్కగా ఉంటారు వీళ్ళు. వాటి నుంచి మంచి లాభము అనేటటువంటిది వీళ్ళకి రావడం జరుగుతుంది. ఇకపోతే మనకి ఉప్పు చేపల వ్యాపారం దగ్గర నుంచి చేపలు, సముద్రం బిజినెస్లు ఏమైతే ఉన్నాయో ఆ బిజినెస్లు అన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. ఇక చైనాకి, ఫారిన్ కంట్రీస్, బంగ్లాదేశ్కి ఎక్స్పోర్ట్స్, ఈ డ్రగ్స్ ఇవన్నీ ఎక్స్పోర్ట్ చేస్తుంటారు. డ్రగ్స్ అంటే మందులు, అటువంటి ఫార్మా కంపెనీస్ అలాంటివన్నీ కూడా మంచిగా లాభాలు ఈ కర్కాటక రాశి వారికి రావడం జరుగుతుంది. కర్కాటక రాశి వారికి పాపం మానసిక సమస్యలు ఉన్నాయి. భర్తలు గొడవలు, భార్యాభర్తల గొడవలు, కోర్టు సమస్యలు ఇలాంటి వాటి వల్ల. అయితే ఆరోగ్యం సమస్య దగ్గరికి వచ్చేసరికి ఏమవుతుందంటే ఉబ్బసం, ఇలాంటి ఆయాసము, ఒబిసిటీ ఇలాంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క తిండి ప్రాపర్ టైంకి మనం తింటూ, తర్వాత మానసికంగా ఉల్లాసంగా ఉండడానికి చక్కగా లైక్ మైండెడ్ ఫ్రెండ్స్తో ఉండడము, మిమ్మల్ని డిప్రెషన్కి గురి చేసేటటువంటి వాళ్ళు, మీకు అంతా సోది చెప్పి బాధ పెట్టేటటువంటి వాళ్ళు, నిరుత్సాహపరిచేటటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళని కనుక మనం దూరంగా ఉంటే ఈ కర్కాటక రాశి వాళ్ళకి బాగుంటుంది. ఇకపోతే ఈ కర్కాటక రాశి వాళ్ళు ఇప్పుడు ఇల్లులు కడతారు. ఆ ఇల్లులు తక్కువ రేటుకి కొని ఎక్కువ రేటుకి అమ్మడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఏదైనప్పటికీ కూడా మనకి ధన లాభం అనేటటువంటిది కర్కాటక రాశి వారికి కనబడుతుంది. ఇక నూతనంగా ప్రభుత్వ ఉద్యోగాలు ఇవి రావడానికి కూడా అవకాశాలు ఈ నెలలో కనబడుతున్నాయన్నమాట. అందువల్ల ఎవరైతే కోర్టు సమస్యల్లో ఉన్నారో అటువంటి వాళ్ళు ఈ కోర్టుల్లో కేసుల్లో కనుక వీళ్ళు వేసుకున్నట్లయితే వాళ్ళందరికీ కూడా ఒక రిలీఫ్ అనేటటువంటిది రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మనము కొంచెం ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఏంటంటే కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఈ యొక్క ఓవర్ కాన్ఫిడెన్స్ని మనం తగ్గించుకున్నప్పుడు చక్కగా భర్తతో, భార్యలతో, వీళ్ళకి జీవిత భాగస్వాములతో, అలాగే వ్యాపార భాగస్వాములతో కూడా వీళ్ళు ఎదుర్కోగలుగుతారు. ఏ వివాదాలు ఇవన్నీ కూడా ఏమేమి ఉండవు అన్నమాట. అంటే చేపల రొయ్యల చెరువులు చేసేటటువంటి వాళ్ళ పరిస్థితి బాగుంటుంది. ఆ తర్వాత సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళకి ఎప్పుడు తర్వాత 19th మే తర్వాత బాగుంటుంది. సినిమా హీరోలు అవనియండి, సినిమా హీరోయిన్లు అవనియండి, వీళ్ళందరికీ కూడా పేమెంట్లు మంచిగా రావడము, ఆనరేరియములు ఈ కళాకారులకి అందరికీ రావడము, ఇవన్నీ కూడా ఉంటాయి. టైలర్లకి ఇది మంచి తరుణం, బట్టల బిజినెస్ కూడా చాలా బాగుంటుంది. అండ్ వీళ్ళు ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. అలాగే వీళ్ళు వేరే వాళ్ళ దగ్గర అప్పులు చేస్తారు కదా, ఆ అప్పులు కూడా వీళ్ళు తీర్చేయడానికి అవకాశాలు ఉంటాయి. ఇక రైతులు ఉన్నారు కదా, ఆ రైతులు ఏం చేస్తారు, వాళ్ళు కూడా అప్పులు చేస్తారు. అండ్ అప్పులు తీర్చడం అనేటటువంటిది రైతు క్లియర్గా టైం బాగుందన్నమాట. అలాగే కొత్త కొత్త ప్రోడక్ట్స్ ఇవన్నీ కూడా రైతులు కొనడము, ఇంట్లో కాస్ట్లీ గ్యాడ్జెట్స్, ఖరీదైనటువంటి వస్తువులు ఇలా కొనడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అయితే కర్కాటక రాశి వారికి కొంచెం మనం చేయాల్సింది ఏంటంటే, ఎంత రాబడి ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క ఖర్చులు అనేటటువంటివి తప్పవు కాబట్టి కొన్ని చోట్ల వీళ్ళు ఊహించనంత సడన్ అప్పులు అనేటటువంటివి, ఖర్చులు అనేటటువంటివి చేయడం జరుగుతుంది. దానివల్ల అప్పులు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఖచ్చితంగా శని జపం చేయాలా, శని స్తోత్రాలు చదవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయాలి. ఆ తర్వాత శనీశ్వరుడి గుడి చుట్టూ తిరగాల, నవగ్రహాల చుట్టూ తిరగాల. శనీశ్వరుడికి ఓం శనైశ్చరాయ నమః అనేటటువంటి మహామంత్రంతో మీరు కనుక ఆ శనీశ్వరుడికి తైలాభిషేకాన్ని కనుక చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది.